ఇది ఒక సాధారణ తిథి కాదు. ముఖ్యంగా తెలంగాణలో మృగశిర కార్తె అనేది ప్రకృతి రీత్యా జరుపుకునే తొలి వర్షపు పండుగ. వర్షాకాలం ప్రారంభానికి ఇది శుభసూచకంగా నిలుస్తుంది. ప్రత్యేకంగా జూన్ 8న జరుపుకునే ఈ పండుగ ముఖ్యంగా మత్స్యకారుల జీవితానికి చాలా ముఖ్యమైనది. ఇదే రోజున రాష్ట్ర ప్రజలు చేపలను వండుకోవటం విశేషం. ఒక్కసారిగా నైరుతి రుతుపవనాలు రావటం వలన చల్లటి వాతావరణంలో వచ్చే మార్పులను తట్టుకోలేక జలుబు లాంటి సమస్యలు వస్తాయి. ఈ రోజున చేపలను తినటం వలన శరీర ఉష్ణోగ్రత పెరుగుతుంది. మత్స్యకారులు గంగమ్మ తల్లిని పూజించి చేపల వేట ప్రారంభించే ముందు ఆశీర్వాదం తీసుకుంటారు. ఇది వారికి మంచి శుభసూచకం. వర్షాకాలంలో సమృద్ధిగా చేపలు దొరకాలని ఆకాంక్షిస్తారు. ఇదే రోజున దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిన హైదరాబాద్లో బత్తిని కుటుంబం ఒక విశేష సాంప్రదాయాన్ని పాటిస్తూ ఆస్తమా బాధితులకు చేప ప్రసాదం పంపిణీ చేస్తారు.